Hi friends, welcome to Satvika Life of Blooms. అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు మనము మన శివయ్యని చూసాం కదా, ముందు రోజు శివయ్య అభిషేకం ఎలా జరిగింది, అది పూజ ఉన్నాయి. ఇప్పుడు మన శివయ్య ఈరోజు పాడ్యమి, పోలి పాడ్యమి శుక్లపక్షం రోజు, అదేనండి సోమవారం మన శివయ్య అభిషేకం ఎలా జరుగుతుందో చూద్దామా. మరి ఇంకెందుకు ఆలస్యం, మన శివయ్య అభిషేకం చూసేయండి. మరి స్టార్ట్ అవుతుంది, ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి.
బిందె కోసం నుంచున్నావు. ఇటు ఇవ్వండి, పోసినవి అన్ని ఇవ్వండి.
ఇంకా తేవద్దు, చాలా ఉన్నాయి.
ఉన్నాయా?
వద్దు, ఇంకొద్దు. ఇది మొత్తం కృష్ణానది అయిపోద్ది.
చాలా మంచి పని అండి.
ఇంకా కృష్ణానది అయిపోద్ది, వద్దులే.
లేటుగానైనా మంచి పని చేశారు.
ఇదిగో ఇక్కడ చాలా ఉన్నాయి.
తర్వాత తర్వాత శుభ్రంగా ఊడ్చా గుడి.
శిరసా సమర్పయామి.
తలుపేయాలి, మీరు తలుపేయపోయా బయట వాళ్ళకి కనపడదు.
బ్రహ్మణోదే పతిపదే శివో మే సదా
అట్లా కూర్చుని బయట వాళ్ళకి కనపడదు. ఒక్క నిమిషం నిలబడొచ్చు తలుపేసి.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
ఏమండి బిందిస్తారా?
ఇదిగో ఇంకా జనాలు ఉన్నారు.
ఏం వద్దులేండి.
ఇంకా పంచామృతాలు ఉన్నాయి. ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు
కూర్చోమ్మా. వెనకాల ఎవరికి లేకుండా చేస్తున్నారు.
శివో మే సదాశివో.
ఇవ్వడని చెప్పాడుగా.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో శివో ప్రచోదయాత్.
ఇప్పుడు ఇవ్వనమ్మా అన్నాడు.
ఇంకేమున్నాయి అక్కడ? పంచామృతం.
మీరు పాలు
స్వామి, పూజారి స్వామి, బుల్లెట్ మీదేనా?
ఏదన్నా అటు మూలదా?
బుల్లెట్ బుల్లెట్ పెట్టింది మీదేనా? పట్టుకోవాలి స్వామి, రోడ్డు అడ్డంగా పెట్టారు బండి. దాని తాళం నీటి పక్క పెట్టొస్తాం. రోడ్డు అడ్డంగా ఉంది బండి.
ఇప్పుడు మా బావ ఉంటాడండి, సుబ్రహ్మణ్యం ఉన్నాడు కదా, తన్ని అడిగి తీసుకోండి.
ఆయనే ఉందా?
అక్కడ లోపల ఉంది, పక్కనే ఉంటుంది. ఇటు అమ్మ.
కొంచెం తీర్థం ఉంచండి, అందరూ తీసుకుంటారు.
ఇంకేమన్నా ఉంటే ఇచ్చేసేయండి. అభీష్ట మనోవాంఛ ఇష్టకామ్యార్థ ఫలస్థిత్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ స్థిత్యర్థం యథాశక్తి షోడశోపచార శ్రీ శివ పూజాం కరిష్యే. సత్యోజాతం ప్రపద్యామి సత్యోజాతాయ. అమ్మ మనసులో అనుకోండి, ఓం నమ శివాయ అనుకోండి అమ్మ మీ మనసులో.
కొడతా అమ్మాయి.
ఓం శ్రీ
కాదు, శంకర స్వామి అయితే గినంక.
అమ్మా అక్కడ కొబ్బరికాయలు ఉంటే మీరే కొట్టేసుకొని రండి అమ్మా కొబ్బరికాయలు. అమ్మా ఇక్కడ పంచామృతాలు కింద పెట్టాము. ఓం శ్రీ నమ శివాయ నమః. పంచామృతాభిషేకం సమర్పయామి. దధి నివేదన సమర్పయామి.
స్వామి కొడతారు, స్వామి స్వామి చెప్పక్కర్లా, స్వామి అన్నీ చేస్తారు.
ఆడ పెట్టు.
అమ్మో చాలా బరువు ఉంది. కాయలు కాదు, అరటికాయలు. కొడతారు కొడతారు.
ముందు పాలు పోయాలి కదా.
స్వామి ముందు పాలు పోయండి స్వామి.
పోసేసాడు. కొబ్బరికాయలు కొట్టు స్వామి.
సత్యోజాతం ప్రబుధ్యామి. సత్యోజాతాయ నమే నమో భవే భవేనాది భవే భవో దేవి నమ శివాయ నమః.
ఇప్పుడు పోతున్నాడు పాలు.
అడుగులు వచ్చాడు కొద్దిగా తీర్థానికి,
క్షీర నివేదన సమర్పయామి.
తీర్థానికి కొద్దిగా
అభిషేకం చూస్తూ మనం ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఉందాము. ఓం నమ శివాయ. చూసారుగా పూజారి గారు చక్కగా పాలని స్వామివారికి ఎలా అభిషేకం చేస్తున్నారో. ఓం నమ శివాయ. చూడడానికి చాలా బాగుంది కదా. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ మనం కూడా స్వామివారికి అభిషేకం చేస్తున్నట్టు ఫీల్ అవుదాం. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ మనం కూడా స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఉందాం అభిషేకం జరిగినంతసేపు. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఓం నమ శివాయ అంటూ మనం కూడా అభిషేకాన్ని చూద్దాం. చక్కగా అభిషేకం చూడండి. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
కొంచెం ఉంచాలా స్వామి?
దాంట్లో పోయటం, పాలలో పాలలో పోసేయండి.
పక్కన పెట్టండి.
స్వామి ఇది కూడా కొంచెం ఏమంటారా దాంట్లో?
పోసేయటమే. ఆహా, వద్దొద్దు,
అవసరం అవసరం ఏం అవసరం లే, పోసేయండి.
అట్ట పోసేయండి.
మామూలుగా అక్కడనే ఉంచేయడమే, చేస్తుంటే చేసాక
ఇక్కడ దీపంలో ఉందో లేదో చూసి కొద్దిగా వేయమనండి, లేకపోతే
ఇచ్చేటప్పుడు ఒకటి ఇస్తుంటే సరిపోయింది మొత్తం.
మొత్తం తీసేసుకున్నాడా ఆయన?
ఫ్రూట్స్ కూడా పోసారా? రుద్దుమాకండి లేండి, అవన్నీ పోసేయండి. అవన్నీ పోసేయండి, పోసారు మొత్తం పోసేయండి.
కుడి చేత్తో పోసేయమని,
అవసరం లేదు, దాంట్లో అవసరం లేదు.
కుడి చేత్తో పోసేయండి.
ఏం కాదులేండి, కొద్దిగా ఉన్నా పర్లేదు, ఏం కాదు. పంచదార పోసేసారుగా. ఫ్రూట్స్ ఉన్నాయా?
అయిపోయిందిలే, పంచదార పోసేసారు.
ఫ్రూట్స్
ఫ్రూట్స్ గిన్నెలోనే అదే గిన్నెలో కట్ చేసినవి.
ఇక్కడ యువతలు రాసేయండి.
పొడిదే రాయండి.
మొత్తం మీద రాయమంటారా?
మనం నుదుటి మీద ఎట్లా రాస్తాం అటు రాయండి స్వామివారికి.
మూడుగా పెట్టినా బాగుంది.
అంతే.
చాలే చాలే.
పెట్టమంటారా?
నీళ్ళు పోయండి.
ఇది అమ్మా,
ఇప్పుడు నీళ్ళు పోయండి.
మా ఈ
శుభ్రంగా శుభ్రంగా క్లీన్ చేయండి.
తీసుకున్నారా?
అదే శుభ్రంగా తుడవండి.
ఇచ్చేది.
ఇంకా నీట్గా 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 తుడవండి.
గంధపళ్ళు నీళ్లు పోయమను.
బొట్లు పెట్టాలి మళ్ళీ.
ఇప్పుడు
పొద్దున్న చేసావు కదా, నీ రుణం ఎట్లా తీర్చుకోవాలి? కాదు, ఇక్కడ ఉంది ఇంద్ర.
పన్నీర్ ఉందండి, పన్నీరు ఇచ్చారనుకుంటా.
అయ్యా శివయ్య, శివయ్య. కర్పూరం వెలిగించేది
ఇంకా స్వామి కొట్టేస్తారా మొత్తం?
పన్నీరు ఉంది చూడండి అక్కడ
చిన్న గిన్నె గంట దగ్గర ఉంది.
దగ్గర పన్నీరు ఉంది. అదేనా పన్నీరు?
ఇవేనా?
అదే కొద్దిగా
ఓకే ఓకే.
చెప్పు అది కూడా
సోమవారం మీద పోసేసి మళ్ళీ తీయండి కొద్దిగా పన్నీర్. ఫ్రూట్స్ కూడా అభిషేకం చేయండి.
శివాయ నమః. నారీకేళ స్నాన సమర్పయామి.
ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా అభిషేకం చేయండి.
పెట్టారు పెట్టారు.
పెట్టాను మళ్ళా.
దాంట్లో కలిపేసారు.
స్వామి దగ్గర రావద్దు, మంచి చేస్తారు.
గంధం అదిగోండి బకెట్లో నీళ్లు పోసి గట్టి కలపండి. ఆహా, బకెట్లోనే నీళ్లు పోయండి.
బకెట్లో పోయండి.
బకెట్లో నీళ్లు పోసి గట్టి కలిపి రాయండి.
కలపండి, ఎందుకు పలసగా చేస్తున్నారు? చిక్కగా కలపండి.
గట్టిగా కలిపి.
ఉన్నాయమ్మా ఏమన్నా?
ఉన్నాయి.
పూలు పూలు పూల బేసిన్లో.
ఉన్నాయండి.
ఆ బేసిన్లో దండలు అంటే
స్వామికి కొద్దిగా రాసి కత్తి మీద బయటికి ఇచ్చేయండి.
ఇచ్చేయండి.
స్వామి ఇదిగో అక్కడ మా సుబ్రహ్మణ్యం బాగుంటాడు కదా, మా అబ్బాయిని రమ్మని చెబుతారా?
అవునా? చెప్తాను.
ఆమెకి వెలిగించలేదు.
వెనకమాల బొట్టు ఉంటుంది చూడండి, డబ్బా ఉంటుంది, డబ్బా చూడండి.
ఒకసారి పెడితే చాలు అమ్మా,
ఓం
పిలుపుగా వస్తారు.
జ్వలాయ నమః, జ్వలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలింగాయ నమః, ఆత్మాయ నమః,
నాకు నాకు
నమః. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. సంసార సర్పదష్టానాం జంతూనామ వివేకినాం చంద్రశేఖర పాదాబ్జశరణం పరమౌషధం. మా పుష్పాలు మీ దగ్గర?
అయ్యో అయ్యో.
అలంకారం చేసేసి స్వామివారికి దండలు.
పోయింది.
స్వామి, శంకర స్వామి, పారిజాతం పూలు అక్కడ కవర్ మీద ఉన్నాయి చూడు.
దండ
నేను పెట్టుకుంటాను.
స్వామి, కవర్లో పారిజాతం పూలు.
చెప్పారు చెప్పారు కదా సార్ అనండి.
స్వామి
ఈ దండ ముందు
ముందు పెద్ద మాలలు వేయమనయ్యా, పైన పెట్టమనది.
ఇది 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 ఒకటి ఒక్కొక్క రౌండ్గా అట్లా వేయకుండా రౌండ్గా వేయండి. ఈ దండ మటుకు మామూలుగా
ఇక్కడ
అసలు సోమవారం మీద వేయండి. అట్లా పెట్టండి. కొద్దిగా అదవండి పైన.
అమ్మవారికి కూడా అందులోనే ఉండయా?
ఆహా, వేరే ఉండే, వేరే పెట్టారు, ఇక్కడ పెట్టారు వాళ్ళు.
అది కూడా అదవండి, ఏం కాదు, అదవండి కొద్దిగా గట్టిగా సరిపోతుంది.
దాని మీద అది పెట్టమను.
పెట్టండి కొంచెం గట్టిగా అదవండి. కొంచెం ఇది పెట్టండి. స్వామి సోమవారం మీద నందీశ్వరుడు దండ తీయండి. దండ
అది శివయ్య తండ్రికి వేయండి.
దండ అది
ఆ శంకుపూల మాల శివయ్య తండ్రికి వేయండి.
సోమవారం సోమవారం ఈ రెండు ముందుకు ఇది ముందుకు
నందీశ్వరుడికి అయిపోయేది
ఇది నందీశ్వరుడు నందీశ్వరుడికి
స్వామి ఇక్కడేస్తారా? ఇంకే బయట ఏం లేవు ఇక్కడ.
అమ్మవారికి.
అంటే అమ్మవారికి దండలు ఉండేలే.
ఉండయి అమ్మవారి తండ్రి.
అది శివయ్య తండ్రికి వేయండి అండి.
అది కూడా సోమవారం, అది కూడా సోమవారం
పైన కిరీటంలో పెట్టమన్నారు.
ఇది కూడా సోమవారం
దండేం చేస్తల్లా.
దాని మీద
శివయ్య శివయ్య
అమ్మవారికి ఉందా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఇంకా కొంచెం పెట్టమనండి దాని మీద పైన.
సరిపోయింది, పెద్దదే దండ
ఆహా, బాగుంటుంది అలాగే.
చాలు. పెద్దది దానికి.
మందార పూలు తీసేసి పైన పెట్టండి.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
కింద కూడా గాలిలో పడుతుంది.
అబ్బాయి
చెప్తాను.
కుంకుమకాయ తెచ్చారు, ఇక్కడ పెట్టారు.
వాడికి అసలు రాదు, నేనే
కూర్చుని వస్తాడేమో. అవును,
లెగిస్తే మళ్ళీ అడ్డమంటారు, కూర్చో చోటీరు.
కూర్చో.
కూర్చున్నప్పుడు లెగుద్దాం.
స్వామి విరూపాక్షాయ నమః, కవర్దినే నమః, నీలలోహితాయ నమః, శితికంఠాయ నమః, శివప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపాలినే నమః, కామారయే నమః, అంధకాసురసూదనాయ నమః, భీమాయ నమః, పరశుహస్తాయ నమః, మృగపాణయే నమః, జటాధరాయ నమః, వృషంకాయ నమః, త్రిపురాంతకాయ నమః, భస్మోద్ధూలిత విగ్రహాయ నమః, సామప్రియాయ నమః.
చెప్పాను. స్వామివారి దగ్గర రెండు పూలేయండి.
స్వామి
స్వామివారికి, స్వామివారి దగ్గర మూడు పూలేయండి.
ఈ పుష్పాల
పుష్పాలు.
ఇక్కడికైనా మొత్తం అవి అమ్మవారి దగ్గరికి కూడా కావాలా?
అక్కడ కూడా అమ్మవారు స్వామివారి దగ్గర. పర్లేదు, ఇంకా కొద్దిగా వేయండి పూలు.
శశిశేఖరాయ నమః, శశి వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కవర్దినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శోపానే నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శివిష్టాయ నమః,
ఇస్తాను ఉండమ్మా. కొత్త ఆయన అయితే ఇస్తాగా, ఎందుకు అంత తొందర?
అంబికానాథాయ నమః. ఏంటి తను ఏంటమ్మా?
ఏం కాదులేండి, మీరు వేయండి మీరు.
ఉండవే, జనాలు ఇంతమంది ఉన్నప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు అనుకుంటారు కదా, సహజం. ఆమెకి ఏదో కోరిక
అదే పెట్టండి.
భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ నమః,
ఫ్యాన్ పని చేయట్లేదు.
ఉంటుంది.
పని చేయదు, పని చేయదన్నాక మీకు.
శివిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, శితికంఠాయ నమః, శివప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపాలినే నమః, కామారయ నమః, అంధకాసురసూదనాయ నమః, భీమాయ నమః, పరశుహస్తాయ నమః, లలాటాక్షాయ నమః, కాలకాలాయ నమః, కృపానిధయే నమః, భీమాయ నమః, పరశుహస్తాయ నమః, మృగపాణయే నమః, జటాధరాయ నమః, కైలాసవాసినే నమః, కవచనే నమః, కఠోరాయ నమః, త్రిపురా భస్మోలిత విగ్రహాయ నమః, త్రయీమూర్తి నమః, ఈశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, సోమసూర్యాగ్నిలోచనాయ నమః, హవిషే నమః, యజ్ఞమయాయ నమః, పంచభక్తాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, దుర్దశాయ నమః, గిరిశాయ నమః, నగాయ నమః, భుజంగభూషణాయ నమః, వర్గాయ నమః, గిరిధరమణే నమః, గిరిప్రియాయ నమః, శుచివాసనే నమః, పరారాధే నమః, భగవతే నమః, ప్రథమాలయాయ నమః, జగద్గురువే నమః, వ్యోమకేశాయ నమః, మహాసేవ జనకాయ నమః, చర విగ్రహాయ నమః, రుద్రాయ నమః, భూతపదయే నమః, స్థానవే నమః, బహిర్దివ్యాయ నమః, దిగంబరాయ నమః, అష్టమూర్తయే నమః, అనేకాత్మనే నమః, శాశ్వతాయ నమః, శుద్ధ విగ్రహాయ నమః, శాశ్వతాయ నమః, తారకాయ నమః, పరమేశ్వరాయ నమః. శ్రీ శివ అష్టోత్తరనామావళి సమాప్తు.
అమ్మవారికి దండం.
మీ దగ్గరే ఉందా స్వామి? అట్టుందా? ఓయం ప్రతిగృహ్యతాం సాధ్యం సవికృతం సంయుక్తం అగ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరావహ.
వస్తున్నాడు పంతులు గారు వస్తున్నాడు.
స్వామి ఆ పుష్పాలు తీసుకోండి మళ్ళా.
ఒకళ్ళు వెళ్తే ఇక అందరూ వెళ్ళటమేనా?
ఆ,
రండి యువతలకి, చుట్టాలు బయట ఉన్నారు, మిత్రులు లోపల రాకపోతే ఏం పోయింది?
స్వామి రండి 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 రండి
ప్రశాంతంగా చేసుకోండి దర్శనం తర్వాత. హడావిడి పడితే ఏమో ఉపయోగం?
స్వామి, అవన్నీ మామూలు జనాలు ఎక్కువ ఉన్నప్పుడు అట్లా జరుగుతూ ఉంటాయి.
భగవంతుడి దగ్గరికి వచ్చేది అట్లాగేనా? రోజు జరుగుతానే ఉన్నాయిగా, ఇప్పుడు మన కొత్త
అవన్నీ మామూలే.
చాలుగా.
ఇదిగమ్మా ఇంకా పుష్పాలు ఎవరి
అయిపోయింది కూడా. మళ్ళీ ఆయన వస్తున్నాడు. రామ్మాయి.
ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామి సర్వ
స్వామికి ఇస్తే అందరు చూపిస్తాడు.
ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః.
అమ్మా ఇటు ఖాళీ జెండా.
నీరాజనానంతరం ఇక్కడ ఇక్కడ ఇక్కడ
బయట.
ఆనంద కర్పూర నందీశ్వర స్వామి నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
ఓం నంది.
కర్పూర నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఇదిగో ఇది కూడా ఎత్తుకోలేదు స్వామి.
ఇదేగా నమః పార్వతీపతే హర హర మహాదేవ.
పతేన మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
నిదానంగా నిదానంగా వంచబాక.
ఓం నమ శివాయ.
నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
డ్రమ్ముకుని స్విచ్.
అలానే.
పక్కన నుంచోమని స్వామి.
ఆచమనీయం సమర్పయామి.
అవును.
పార్వతీపతి. అది కొంచెం వైట్ ఉండాలమ్మా. ఏది నీకు?
అవును. అది ఎంతో అంతా
వైట్ ఉందమ్మా
తల్లి నీ దయమ్మ, లోకా సమస్త సుఖినో భవంతు. కటింగ్ కటింగ్ చేయాలి. నీ దయమ్మ.
నమః పార్వతీపతే హర హర మహాదేవ.
పార్వతీపతే ఓం నమ శివాయ.
బోలో శంకర. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
కాలుతుంది కాలుతుంది, దూరం
ఓం నమ శివాయ.
చివర్లో పట్టుకో సార్, చివర్లో పట్టుకో.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
మంత్రపుష్పం పెట్టేసి పుష్పాలు ఇచ్చేసే స్వామి అందరికీ.
ఓం నమ శివాయ.
యదా
అయ్యగారు చిచ్చు కట్టేయండి అక్కడది. అది.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్నిత్యం తామిహోపహ్వయే శ్రియం. నారాయణ పరో జ్యోతి ఆత్మా నారాయణ పరః యచ్చ కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతేపి వా అంతర్బహిశ్చ తత్సర్వం నాభ్యతాముపరితిష్టతి. ద్వారమాలాకులం మహత్ నారాయణాయ సహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామే కామాయ వహ్యం కామేశ్వరో వై.
కొన్ని అయ్యే పోతాయి. స్వామి ఉన్నాడు అన్నిటికీ.
అంతే.
కాలువకు పోయిచ్చా? ఏ ఇంటికాడ వదిలేవా? వదిలేవా? ఏమైంది కాలువకు రావచ్చు?
వెళ్ళావా?
వెళ్ళొచ్చా.
మరి ఫోన్ చేస్తే వచ్చేదాన్ని.
అవునా? ఫోనేమో ఎత్తవు నువ్వు, చేస్తే తప్పితే మేము చేస్తే ఎత్తవు నువ్వు.
సింగు దోపుకోమ్మ చిన్న సింగు దోపుకో.
ఎవరెవరు వెళ్ళారు?
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
నేను, కావేరి, దుర్గమ్మ, రాధక్క.
తన్నో
తన్నో శివో ప్రచోదయాత్. అమ్మా, మీ గోత్రం, మీ పేరు, మీ అందరి పేర్లు చెప్పుకోండి మనసులో.
ఇందాక చెప్పారు అయ్యగారు మీరు.
సర్వే జన మళ్ళీ ఇంకోసారి మంత్రపుష్పంగా చెప్పుకోండి. అయిపోయిందమ్మా. స్వామి అది తీసుకోండి రండి. మీ మనసులో ఉన్నటువంటి కోరికలను స్వామివారిని కోరుకుంటే స్వామివారి అవి నెరవేరుస్తారు. మనసా వాచా కర్మణ. స్వామి మరి తీర్థం ఇచ్చలే ఇప్పుడు. తీర్థం బయట
అక్కడే ఉండే అయ్యగారు.
బయట బయట
స్వామి తీసుకున్నాడు.
తీసుకోవాలి, పువ్వులు తీసుకున్నాడు.
పూలు వేపించుకోండి,
ఆ తీర్థాలు ఆ ప్రసాదాలు అన్ని ఇస్తే బయట పెట్టించేస్తాడు.
తీర్థం ఇదిగోమ్మా, ఇవి కూడా మీరు పనిచేస్తుంటారుగా.
తీసుకుంటారు, తెచ్చిన వాళ్ళు తీసుకుంటారు.
ఉండండి, ఇది అక్కడ వేసేసి పుష్పాలు స్వామివారి మీద వేసి.
అది
తెచ్చేయండి.
హడావిడిగా ఉంది ఇవాళ.
ఆయన లేడు కదా, ఆయన ఇద్దరు ముగ్గురు ఉంటే ఈజీగా ఉంటుంది.
అవునవును.
ఒకళ్ళే చదివి ఒకళ్ళే చేయాలంటే.
Hi friends, welcome to Satvika life of blooms. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కార్తీక మాసంలో లాస్ట్ ఆల్రెడీ అయిపోయింది. ఈరోజు పాడ్యమి కదా, పోలి పాడ్యమి, మార్గశిర మాసము, శుక్లపక్షము. మరి ఈరోజు అందరూ దీపాలను నీటిలో వదులుతారు కదా, ఆ రోజు మన శివయ్యకి అభిషేకం ఎలా జరిగిందో మన కార్తీక మాసం అందరూ చేసి లాస్ట్ రోజు కదా, మరి అభిషేకం మొత్తం ఇప్పటివరకు చూశారు కదా. మరి మన వినాయకుడు కూడా చూడండి ఎంత వైభవంగా ఉన్నారో. మరి మన గణపతిని ఓం మహాగణపతియే నమః, మహాగణపతియే నమః అంటూ మనం నమస్కరించుకుందాం. అందరూ చక్కగా దీపాలను వదిలి, ఇక్కడ కొంతమంది కాలువకి వెళ్ళలేని వాళ్ళు, ఇంటి దగ్గర చేసుకున్న వాళ్ళు వచ్చి గుడి దగ్గర కూడా వారి యొక్క దీపాలను వదులుతున్నారు చూడండి. చక్కగా దీపాలను వెలిగించుకొని అరటి దొప్పల్లో చక్కగా దీపాలను పెడుతున్నారు. మన కాలభైరవ స్వామికి కూడా పొద్దున్నే చూడండి ఎంత చక్కగా పూలు పెట్టి వెలిగిస్తున్నారు. తర్వాత మన నవగ్రహాలకు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, నవగ్రహాలతో పాటు పక్కనే ఉన్న మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూడు, నవగ్రహాలని చుట్టూ అందరికీ చక్కగా పూలు పెట్టి దీపాలు పెడుతున్నారు. అలాగే ఆ తరువాత మనము చూడండి నీళ్లు పోసే వాళ్ళు నీళ్లు పోస్తున్నారు నవగ్రహాలు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా కూర్చొని దీపాలు పెట్టుకుంటున్నారు. చక్కగా పూలు పెట్టి నీళ్లు పోసి చూడండి అందరూ లాస్ట్ రోజు కదా చక్కగా కూర్చొని దీపాలు వెలిగించుకొని చక్కగా అరటి దొప్పల్లో దీపాలను వెలిగించి స్వామివారి అభిషేకం అయిపోయిన తర్వాత వారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని వారి యొక్క కృప పొందాలని అందరూ నమస్కారం చేసుకుంటున్నారు. చూడండి ప్రతి ఒక్కళ్ళు చూడండి లోపల ఎంత క్యూ లైన్లో ఉన్నారో అందరూ. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to Satvika life of bloom.